హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు embroidery blouse యొక్క నెక్ చాలా వెడల్పు ఉంటుంది కదా, దానిని నార్మల్ బ్లౌజ్కి షోల్డర్కి ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలి చెప్తాను. ముందుగా ఇది చూడండి, 8 ఇంచుల వరకు ఉందండి, అంటే 4 ఇంచులు ఉందన్నమాట. మనకైతే నార్మల్ నెక్కి 2.5 లేదా పావు తక్కువ 3 ఇంచుల వరకు ఉంటే సరిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఎట్లా చేసుకోవాలి చెప్తాను. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మీరు, ఇంకా చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయి అందులో. బ్లౌజ్ కటింగ్ వీడియోస్ మొత్తం చూస్తే కనుక. ఇప్పుడు మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసుకుందాము. చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి 2.5 ఇంచులు, 2.25 ఇంచులు, ఇంకా పైపింగ్ అట్లా వేసుకోవడానికి 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. ఇంకా మీది షోల్డర్ ఎక్కువ ఉంటే కనుక 3 ఇంచుల వరకు మీరు నెక్ తీసుకుంటే కనుక 3 ఇంచుల వరకు పెట్టుకోండి. మనకి కుట్ల కోసం కూడా కావాలి కదా, దాన్ని బట్టి పెట్టుకోండి. తర్వాత కింది వైపునేమో హాఫ్ ఇంచు మనకి కుట్ల కోసం కావాలి కాబట్టి అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి ఇట్లా క్రాస్గా ఒక లైన్ వేసుకోండి. ఇంకా దీనిపైన ఫస్ట్ ఒక స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే ఒక పిన్ను పెట్టేసుకొని దీన్ని మనకి కుట్ల కోసం ఎంత కావాలో అంత ఉంచుకొని కట్ చేసేయండి. ఇట్లా మనకి చూడండి, ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి మనం 5.5 6 అట్లా పెడుతుంటాం కదా, మనకి కరెక్ట్గా.